హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. ఒక మంచి అంశంతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అయితే కూటమి ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో తెలిపిన విధంగా 50 ఏళ్లకు పైబడిన వారికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను అందచేయనుందండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్కు సంబంధించిన అప్లికేషన్ను అయితే విడుదల చేసిందండి. ఎవరైతే 50 ఏళ్లకు పైగా ఏజ్ లిమిట్ని కలిగి ఉంటారో వారికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ద్వారా 4000 రూపాయలనైతే ప్రభుత్వం అందచేయనుందండి. ఇకపోతే గతంలో ఎవరైతే ఈ పెన్షన్లకు అప్లై చేసుకొని ఉన్నారో వారిది పెండింగ్లో ఉన్నా కానీ లేదా రద్దు చేయబడిన ఎడల ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవచ్చండి. అసలు ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను 50 ఏళ్ల పైబడిన వారికి ఇవ్వడానికి ముఖ్యంగా కారణం ఏమిటంటే, ఎవరైతే మహిళలు తమ వృద్ధాప్యాన్ని స్వతహాగా అంటే ఇండిపెండెంట్గా జీవించగలిగే భరోసాను మరియు వారికి ఆర్థికంగా దృఢపరిచే విధంగా అయితే ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రభుత్వం ఇవ్వనుందండి. సో ప్రభుత్వం త్వరలో అఫీషియల్గా వెబ్సైట్ను అయితే తెలియచేయనుందండి. ఈ వెబ్సైట్ కానీ వచ్చిన ఎడల నేను మీకు తెలియచేస్తానండి. అయితే ఈ అప్లికేషన్కు ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, అప్లికేషన్ ఫామ్ను ఎలా ఫిలప్ చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఇక మన ఛానల్ని మొదటిసారిగా కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అప్లికేషన్ను ఓపెన్ చేసినట్లయితే ఇలా ఉందండి. గ్రామ వార్డ్ సచివాలయం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక మొదట ఇక్కడ మనం దరఖాస్తుదారుని వివరాలైతే ఇవ్వాలండి. ఎవరైతే అప్లికెంట్ దీనికి అప్లై చేసుకుంటున్నారో వారి ఇన్ఫర్మేషన్ను మనం అక్కడ తెలియచేయాలండి. దాని ఎదురుగా కానీ మనం చూసుకున్నట్లయితే మన పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అక్కడ అంటించాలండి. ఇక వివరాల్లోకి వస్తే మన ఆధార్ నెంబర్ని అయితే ఇవ్వాలండి. రెండవది పేరునైతే ఆధార్ ప్రకారంగా మన పేరుని ఇంగ్లీష్లో అయితే ఇవ్వాలండి. తండ్రి పేరు లేదా భర్త పేరు. మీకు కానీ పెళ్ళి అవ్వకుండా ఉంటే తండ్రి పేరునివ్వండి, ఒకవేళ పెళ్ళి అయి ఉంటే భర్త పేరునివ్వండి. ఇది కూడా ఆధార్ కార్డు ప్రకారంగా అయితే ఇవ్వండి. తరువాత మన లింగాన్ని అయితే మనం తెలియచేయాల్సి ఉంటుందండి. అదేమిటంటే స్త్రీయా లేదా పురుషుడా అనేది తెలియచేయాలి. తరువాత ఆధార్ కార్డ్ ప్రకారంగా మన డేట్ ఆఫ్ బర్త్ని అయితే ఇక్కడ ఇవ్వాలండి. తరువాత మన కులాన్ని కూడా మనం ఇక్కడ మెన్షన్ చేయాలండి. అంటే ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా అనేది రాయాలండి. తరువాత మతాన్ని కానీ తెలుగా, ముస్లిమా లేదా క్రిస్టియనా అనేది ఇక్కడ మనం మెన్షన్ చేయాలండి. ఇకపోతే విద్యా అర్హత, మనం ఏదైనా చదువుకొని ఉన్నట్లయితే అక్కడ మెన్షన్ చేయాలండి. వైవాహిక స్థితి అంటే డివర్స్డా, మ్యారీడా, అన్మ్యారీడా లేకపోతే విడోనా అనేది మనం ఇక్కడ మెన్షన్ చేయాలండి.
ఇకపోతే అడ్రస్ అండి. అడ్రస్ అనేది మనం ఇక్కడ ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నామో మన పర్మనెంట్ అడ్రస్ని అయితే తెలియచేయాలండి. ప్రస్తుత అడ్రస్లో కూడా మనం పర్మనెంట్ అడ్రస్లో ఏమైతే ఇచ్చామో అదే ఇక్కడ కూడా ఇవ్వాల్సి. ఇకపోతే పెన్షన్ రకం వృద్ధాప్యం, వికలాంగుల, వితంతువ, ఒంటరి మహిళ, చేనేత, మత్స్యకారుల, అభయహస్తం, ట్రాన్స్జెండర్స్, కళాకారుల, చర్మకారుల అనేది మనం ఇక్కడ తెలియచేయాలండి. వికలాంగుల పెన్షన్కి అయితే మనం ఇక్కడ సదరం స్లాట్ ఐడిని అయితే ఇవ్వాలండి. వాలంటీర్ క్లస్టర్ ఐడిని కూడా ఇవ్వాలండి. ఇక వాలంటీర్ పేరును మరియు వాలంటీర్ ఫోన్ నెంబర్ను కూడా మనం ఇక్కడ ఇవ్వాలండి. ఇక దరఖాస్తుదారుని ఉపకులాన్ని కూడా మనం ఇక్కడ తెలియచేయాలండి. ఉపకులం అంటే చెప్పుకున్నాం కదండి, బీసీఈ, బీసీఏ అలా చెప్పుకుంటారు కదండి, దాని యొక్క పేరునైతే మనం ఇక్కడ ఇవ్వాలండి. ఇక రిలేషన్ టైప్ అండి. రిలేషన్ టైప్ అంటే మీరు దరఖాస్తుదారునికి ఏమవుతారు అంటే భార్య అయితే భార్యకు భర్త, భర్త అయితే భర్తకు భార్య అనేది అక్కడ మనం రిలేషన్షిప్ను తెలియజేయాలండి. ఇక పంచాయతీ పేరును మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ను, క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ను కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. ఇక కుటుంబంలో ఎవరైనా ఇద్దరు వ్యక్తులు పెన్షన్లను తీసుకుంటున్నారా అనేది కూడా మనం ఇక్కడ తెలియజేయాలండి. ఇక మనం ఆధార్ కార్డులో ఎటువంటి updates అయినా చేస్తున్నామా అనేది కూడా ఇక్కడ తెలియచేయాలండి. దీని తర్వాత మన సిగ్నేచర్ అనేది చేయాలండి. దీని తర్వాత ఏమేం డాక్యుమెంట్స్ మనం జత చేయాలి దీనికి అనేది తెలుసుకున్నట్లయితే ఆధార్ జిరాక్స్ను మరియు క్యాస్ట్ సర్టిఫికేట్ జెరాక్స్ను, రేషన్ కార్డ్ జెరాక్స్ మరియు మనం పెన్షన్ రకం అనే పత్రాన్ని కూడా ఇక్కడ మనం జెరాక్స్ తీసి పెట్టుకోవాలండి. ఆధార్ అప్డేట్ హిస్టరీ జెరాక్స్ను, ఇన్కమ్ సర్టిఫికేట్ జెరాక్స్ను మరియు గడిచిన 6 నెలల కరెంటు బిల్లును కూడా మనం తీసి పెట్టుకోవాలండి. వీటిని కానీ మీరు అందుబాటులో పెట్టుకున్నట్లయితే అఫీషియల్గా వెబ్సైట్ రాగానే నేను మీకు తెలియచేస్తానండి. అప్పుడు మీరు కానీ దీనికి అప్లై చేసుకున్నట్లయితే మీకు యూస్ఫుల్ అవ్వచ్చు. ఇది దీనికే కాదండి, ఎవరైతే పెన్షన్లకు కూడా అప్లై చేసుకుంటున్నారో సేమ్ వారికి కూడా ఇటువంటి డాక్యుమెంట్స్ కావాల్సి ఉంటుందండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే please like, share and subscribe to my channel.